ఓం అందరికీ నమస్తే. సత్యార్థ ప్రకాశంలో మనం తృతీయ సముల్లాసంలో ఉన్నాం. ఇక్కడ సత్య అసత్యముల యొక్క పంచవిధ పరీక్ష మనం ఈరోజు తెలుసుకుందాం. అంటే సత్యము అసత్యమును మనము ఎలా పరీక్షించి తెలుసుకోవాలి అనే విషయంగా మనకు ఇక్కడ శాస్త్రం చెప్పింది. ఆ శాస్త్రాధారంగా మహర్షి దయానంద సరస్వతి మనకు తెలియజేస్తున్నాడు. శాస్త్రం అంటే ఇక్కడ వేదం అని అర్థము. అలాగే ఋషులు రాసినటువంటి గ్రంథాలకు కూడా శాస్త్రము అని పేరు. ఈ విధంగా ఇక్కడ మనం ఒకటి మనం చేసేది ఇది సత్యము లేకపోతే ఇది అసత్యము అని మనం ఎలా గుర్తించాలి అసలు, దానికి 5 రకాలైనటువంటి పరీక్షలు ఉన్నాయి. అది ఇక్కడ తెలుసుకుందాం. పఠన పాఠనములు బాగుగా పరీక్షించి జరుపుట మిక్కిలి ఉచితము. పరీక్ష 5 విధాలు. ఒకటి, ఈశ్వరుని గుణకర్మ స్వభావములకు వేదములకు అనుకూలంగా ఉండాలి. మనం ఏదైనా ఒక కార్యం కానీ ఒక కర్మ కానీ చూడండి ఎలా ఉండాలి అంటే అది సత్యమా అసత్యమా అంటే దాన్ని ఎలా పరీక్షించాలంటే అది ఈశ్వరుని యొక్క గుణకర్మ స్వభావములకు అలాగే వేదములకు అనుకూలంగా ఉండాలి. అంటే వేదములో చెప్పబడిన విధంగా ఉండాలి. అలాగే ఈశ్వరుని యొక్క గుణకర్మ స్వభావములకు అనుకూలంగా ఉన్నది సత్యము. అలాగే అంతయు సత్యమనియు అందులకు విరుద్ధమైనది అసత్యమనియు తెలుసుకొనవలెను. అంటే ఫస్ట్ పరీక్ష ఇది. మనము ఒకటి ఏదైనా సరే ఇది పరీక్షలో మనం ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఈశ్వరుని గుణకర్మ స్వభావములకు అనుకూలంగా ఉందా లేదా, అలాగే వేదములకు అనుకూలంగా ఉందా లేదా అని మనం చూసుకోవాలి. అప్పుడు అది వేదానికి అలాగే ఈశ్వరుని గుణకర్మ స్వభావములకు అనుకూలంగా ఉంటే అప్పుడు అది సత్యమని, దానికి విరుద్ధంగా ఉంటే అది అసత్యమని మనము తెలుసుకోవాలి. అంటే చాలామంది ఈ మధ్యకాలంలో అనేక ప్రవచనాలు చెప్పడము, పుస్తకాలు రాయడము ప్రజలకు ఇస్తున్నారు. సరే, మరి అవన్నీ కరెక్టా కాదా అని మనం ఎట్లా తెలుసుకోవాలి అంటే మనం ఈశ్వరుని గుణకర్మ స్వభావములు తెలుసుకొని ఉండాలి. అవి వేదములో ఉన్నాయి. ఆ విధంగా ఈశ్వరుని గుణకర్మ స్వభావాలకు అనుకూలంగా ఉన్నాయా లేదా అక్కడ చెప్పబడినవి. ఉదాహరణకు సపోజు ఇప్పుడు రాముడు ఉన్నాడు అనుకోండి. రాముడు మనం అందరం దేవుడిగా భావిస్తున్నాం, అందరూ లోకంలో అందరూ భావిస్తున్నారు. అంటే ఇక్కడ వేదం ఏం చెప్తుంది? ఈశ్వరుడు పుట్టాడని చెప్తుంది. మరి రాముడు పుట్టాడు, ఎన్నో అన్నీ మనం చూసాము, సంసారము, తల్లి తండ్రి భార్య ఇవన్నీ ఉన్నాయి. మరి ఈశ్వరునికి శరీరధారణ లేదు అని వేదం చెప్తుంది. అంటే అక్కడ ఈశ్వరుని యొక్క గుణకర్మ స్వభావములకు విరుద్ధంగా ఉంది కాబట్టి అది అసత్యము. అట్లాగే లోకంలో రాముడే కాదు, ఇంకా మిగతా చాలామంది పుట్టినటువంటి వాళ్ళందరినీ కూడా దేవుడిగా భావిస్తున్నారు. అలాగే క్రిస్టియన్ మతంలో యేసును, ఇట్లా పుట్టినటువంటి వాళ్ళను దేవుడిగా భావించేటటువంటి వాళ్ళను అది అసత్యము. ఎందుకు? వేదం ఏం చెప్తుంది? ఈశ్వరుడు పుట్టడు. మరి పుట్టాడని చెప్తూ పుట్టిన వాడిని దేవుడని భావిస్తే అది తప్పు, అసత్యము. ఇక్కడే తేలిపోతుంది అన్నమాట. మొట్టమొదటి పరీక్షలోనే దాదాపు 90% మనకు సత్యం నిర్ధారణ అవుతుంది. ఇక రెండవది చూడండి, సృష్టి క్రమమునకు అనుకూలమైనది సత్యము. అంటే సృష్టి క్రమానికి, సృష్టి ఏ విధంగా సృష్టించబడిందో దానికి అనుకూలంగా ఉండాలి. దానికి విరుద్ధమైనది అసత్యము, దానికి విరుద్ధము అసత్యం. ఉదాహరణకు చూడండి, ఇక్కడ తల్లిదండ్రుల సంయోగము లేకయే పుత్రుడు జన్మించెనని ఎవరైనా చెప్పినా అది సృష్టి క్రమమునకు విరుద్ధము. అంటే ఒక స్త్రీ పురుషుల సంయోగం లేకుండా ఎవరైనా బిడ్డ పుట్టినాడని చెప్తే అది అసత్యం. ఇంకా లోకంలో ఇది నేను మళ్ళీ ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లే. ఒక మతం దీని మీదనే ఉంది. స్త్రీ పురుషుల సంయోగం లేకుండా పుట్టాడని చెప్తున్నారు, తప్పు అది. అది సృష్టి క్రమానికి విరుద్ధము. కాబట్టి సృష్టి క్రమం అంటే ఏంటి? ఒక స్త్రీ ఒక పురుషుడు కలిస్తే ఒక బిడ్డ జన్మిస్తాడు. కలవకుండానే ఎట్లా జన్మిస్తాడు? జరగదనమాట. అది సృష్టి క్రమానికి విరుద్ధము. ఇది రెండవది, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మనము రెండవ పరీక్ష ఏం చేయాలంటే ఇది సృష్టి క్రమానికి అనుకూలంగా ఉందా లేదా, లేదా సృష్టికి వ్యతిరేకంగా ఉందా లేదా ఆలోచన చేయాలి. ఇది రెండవ పరీక్ష. ఇక మూడవది ఆప్తుడు. చూడండి, మూడవ పరీక్ష ఏంటంటే ఆప్తుడు అంటే ఇక్కడ ధార్మిక విద్వాంసుడు అని అర్థం. అందరూ గుర్తుపెట్టుకోవాలి. చాలామంది నాకు ఆప్తమిత్రుడా అంటుంటాం, లేదు నాకు ఆప్త బంధువు, ఇట్లా ఏదో చెప్తుంటాం, నాకు చాలా ఆప్తుడు ఆత్మీయుడు అని చెప్తుంటాం. అంటే ఇక్కడ ఆప్తుడు అంటే ఎవరు? ధార్మిక విద్వాంసుడు. అంటే వేదములను బాగా చదువుకొని వేదాన్ని ప్రచారం చేస్తూ పక్షపాతము లేనటువంటి వాడు, ధార్మికుడు. అటువంటి విద్వాంసుని ఆప్తుడు అంటారు. సత్యవాది ఆప్తుడంటే నిష్కపటి అయినటువంటి వారి సాంగత్యమునకు వారి యొక్క ఉపదేశములకు అనుకూలమైనది గ్రాహ్యము, ఆ యొక్క ఆప్తులకు విరుద్ధమైనది అగ్రాహ్యము. ఇది మూడవ పరీక్ష. అంటే మనము సత్యమా అసత్యమా అని ఎప్పుడు ఎట్లా తెలుసుకోవాలి? మనకు వేదాలు తెలియవు, లేదు సృష్టి గురించి తెలియదు. అప్పుడు ఏం చేయాలి? ఆప్త పురుషులు చెప్పినటువంటి దాన్ని సత్యమని గ్రహించాలి. ఇది మూడవ పరీక్ష. ఆప్త పురుషులు చెప్పిన దానికి విరుద్ధంగా ఉందనుకోండి, అది అసత్యము అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఆప్తులు అంటే ఎవరు? నిష్కపటులు, పక్షపాతము లేనివారు, అలాగే సత్యవాది, సత్యము చెప్పేవాడు, ధార్మిక విద్వాంసుడు అని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇటువంటి వాళ్ళు ఆప్తులు. అంతేగాని ఎవరంటే వాళ్ళని ఆప్తులుగా మనం చెప్పకూడదు.
అబద్ధాలు చెప్పే వాళ్ళు ఆప్తులు ఎట్లయితారండి? లోకంలో ఇప్పుడు టీవీలలో కూర్చొని అందరూ అబద్ధాలే చెప్పేది, వాళ్ళు ఆప్తులే కాదు. వాళ్ళు వేదాలలో ఉన్నవి చెప్పడం లేదు, అన్ని అసత్యాలు చెప్తున్నారు ప్రజలకు, భ్రాంతిని ప్రజల మైండ్లో పెడుతున్నారు. కాబట్టి ఇక్కడ మనము గుర్తించాలి, ఆప్తుడు అంటే ఎవరు అనేది మనం తెలుసుకోవాలి. ఆ విధంగా ఆప్తుల యొక్క ఉపదేశాలకు అనుకూలమైనటువంటిది సత్యము, గ్రాహ్యము. ఆప్త పురుషులు చెప్పకూడదు, దానికి విరుద్ధంగా ఉన్నటువంటిది అగ్రాహ్యము, మనం గ్రహించకూడదు, అది అసత్యమని గుర్తుపెట్టుకోవాలి. ఇక నాలుగవది చూడండి, ఇక్కడ తన ఆత్మ యొక్క పవిత్రతకు విద్యకు అనుకూలము అనగా తనకు సుఖము ఇష్టము, అలాగే దుఃఖము అయిష్టము అయినట్లుగా ఇతరులకు అందరికీ అట్లే అగునని ఎంచుట. ఇక నాలుగవది చూడండి, తన ఆత్మకు ఏదైతే సుఖం కలిగిస్తుందో అది మనము ఇష్టంగా భావిస్తాం. తన ఆత్మకు ఏదైతే దుఃఖం కలిగిస్తుందో అది మనం అయిష్టంగా భావిస్తుంటాం. అలాగే అందరూ కూడా అలానే కదా అని మనం భావించాలి. బయట కూడా అందరి ఆత్మలు కూడా అట్లనే కోరుకుంటుంటాయి. ఆ విధంగా తన ఆత్మ యొక్క పవిత్రతకు విద్యకు అనుకూలంగా ఉన్నది సత్యము. అంటే ఇక్కడ ఏమిటి, తనకు సుఖము అయినటువంటి దాన్ని ఇష్టపడతాడు, దుఃఖమైన దాన్ని అయిష్టము అయినట్లుగా ఇతరులకు కూడా అందరికీ అట్లే అగునని ఎంచుట అనగా దానిని ఎవరికైనా సుఖము కలిగించిన అతడు ప్రసన్నుడుగను, దుఃఖము కలిగించిన అతడు అప్రసన్నుడగునని గుర్తించుట. ఇది నాలుగవ విధమైనటువంటి పరీక్ష. అంటే ఇప్పుడు మనకు ఎవరైనా ఒక మంచి పొగిడినాడు అనుకోండి, మనం ప్రసన్నులమవుతాం. ఒకరు తిట్టారనుకోండి, మనం అప్రసన్నులుగా ఉంటాం. అట్లనే మనము కూడా అవతలి వాళ్ళను కూడా ఏదైనా అంటే వాళ్ళు కూడా బాధపడతారు కదా అని గుర్తించుట అనేది ఒక సత్యము. ఇది కూడా ఒక పరీక్ష. కాబట్టి ఈ విధంగా నడుచుకోవాలి ప్రతివాడు కూడా. ఇప్పుడు నీవు ఎవరైనా తిట్టినప్పుడు నీకు కోపం కలుగుతుంది, అట్లనే నువ్వు ఎవరినైనా తిడితే వాళ్ళకు కోపం కలుగుతుంది కదా. నీ ఆత్మ ఎట్లనో వాళ్ళ ఆత్మ అంతే. కాబట్టి ఆ విధంగా ఎవరైతే గుర్తించుతాడో అతను సత్యము గుర్తించినట్టు. కాబట్టి తన ఆత్మకు ఏ విధంగా నడుచుకుంటాడో బయట కూడా మన కుటుంబంలో కాదు సంఘంలో కానీ అలానే నడుచుకోవాలి. ఇది నాలుగో విధమైనటువంటి పరీక్ష. ఇక ఐదవది చూడండి, 8 ప్రమాణాలు ఉన్నాయి. ప్రత్యక్షము, అనుమానము, ఉపమానము, శబ్దము, ఐతిహ్యము, అర్థాపత్తి, సంభవము, అభావము.
ఇవి 8 రకాలు. ఐదవది ఇది కూడా 8 రకాలుగా పరీక్షించాలి. ఐదవది చూడండి, అంటే మొదటి 4 మనకు గుడ్డిగా ఇలా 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 అని చెప్పారు. ఇక ఐదవ దాంట్లో ప్రత్యక్షము, అనుమానము, ఉపమానము, శబ్దము, ఐతిహ్యము, అర్థాపత్తి, సంభవము, అభావము, ఇన్ని రకాలుగా మనము పరీక్షించి దాన్ని సత్యమని నిర్ధారణ చేయాలి. ఊరికే ఏది బుద్ధి పుడితే అది సత్యము అని మనం చెప్పకూడదు అని మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. మనము నెక్స్ట్ వీడియోలో ఈ యొక్క ఐదవది 8 ప్రమాణాలు ఉన్నాయి కదా, ఈ 8 గురించి ఒక వీడియో నెక్స్ట్ వీడియోలో మనం తెలియజేస్తాం. ఓం తత్సత్.